నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి గవరపాలెం శ్రీ జగన్నాథ స్వామి దేవస్థానంలో జరిగే లక్ష ప్రదర్శన జయప్రదం చేయాలని ఆలయ చైర్మన్ దాడి బుజ్జి కోరారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ధనుర్మాసాన్ని పురస్కరించుకుని ఈ నెల పదహారు నుండి జనవరి పదహారు వరకు ఈ లక్ష ప్రదర్శన ఆలయ ప్రాంగణం చుట్టూ జరుగుతుందని ఆయన తెలియజేశారు. మాజీ మంత్రి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామకృష్ణ సూచనల మేరకు మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగిందన్నారు. రెండు వందల ఇరవై సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయంలో జరిగే లక్ష ప్రదక్షిణలో భక్తులు, స్థానికులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఈ లక్ష ప్రదర్శన జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గవర కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ విల్లూరి హరికృష్ణ, ఆలయ ధర్మకర్తలు బుద్ధ ఆదిలక్ష్మి, ఎల్లబిల్లి ధనలక్ష్మి, కాడ్రేగుల మహాలక్ష్మి, పేగేటి తులసి, బొగత కోటేశ్వరరావు, ఎండపల్లి చంద్రశేఖర్, మంగళపల్లి సుబ్రహ్మణ్యం, బొడ్డేడ చలపతిరావు, ఆలయ అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అబ్జెక్షన్గా ఉంటే చెప్పండి, తీసేస్తాం. మీకేమైనా తేడాగా ఉంది, ఫోటో బాగా రాలేదనుకుంటే తీసేద్దాం. అది ముందు.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి ప్రాంతం గవరపాలెంలో వేంచేసున్న శ్రీ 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 సుభద్ర బలభద్ర సమేత జగన్నాథ స్వామి దేవాలయంలో ధనుర్మాసం సందర్భంగా మొట్టమొదటిసారిగా ఈ లక్ష ప్రదక్షిణ మా కమిటీ వారు అనుకొని మన బంకుపల్లి సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుందండి. ఈ నెల రోజుల పాటు ఈ జరిగే ధనుర్మాసం కార్యక్రమంలో భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృప పాత్ర కోరుకుంటున్నాము. మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా గౌరవనీయులు కొణతాల రామకృష్ణ గారు, ఇన్ఛార్జ్ భీమశెట్టి రామ్కి గారు, అదేవిధంగా ఎంపీ సీఎం రమేష్ గారు, వీళ్ళ ఆశీస్సులతో ఇటువంటి మంచి కార్యక్రమాలు మేమందరం చేయగలుగుతున్నామండి. జై హింద్.
అటువంటి ఆ, మా చైర్మన్ గారికి, ధర్మకర్త మండలి వారికి మరియు ప్రధాన అర్చకుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మూడు ప్రదక్షిణాలు చేస్తే మొదటి ప్రదక్షిణం విరాళ దాతలకు వెళ్తుంటుంది, రెండో ప్రదక్షిణం ఆలయం కట్టిన నిర్మాతలకు వెళ్తుంది, మూడో ప్రదక్షిణం భగవంతుడికి వెళ్తుంది అంటున్నారు. కానీ ఈ లక్ష ప్రదర్శన ఒక నెల రోజుల పాటు ఈ ఆధ్యాత్మిక చింతన మహాద్వీపాన్ని యజ్ఞాన్ని చేస్తున్నటువంటి ఈ మహాశయులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరియు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా భక్త మహాశయులకు మరియు జగన్నాథ స్వామి పండగ రోజే కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా భగవంతుణ్ణి దర్శించుకోవాల్సినటువంటి స్థితిని కల్పించినటువంటి చైర్మన్ గారు, ధర్మకర్తల మండలి వారికి మరియు సహకరించిన ప్రజాప్రతినిధుల వారికి మరియు ప్రధాన అర్చకుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై జగన్నాథ్. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా బలభద్రాభ్యాం జగన్నాథాయ మంగళం. మనకి సుమారుగా రెండు వందల సంవత్సరాల పూర్వం నిర్మితమైనటువంటి మన శ్రీ జగన్నాథ స్వామి వారి దేవస్థానం గవరపాలెంలో ఉంది, అనకాపల్లి. ఈ ఉన్నటువంటి దేవస్థానంలో ప్రత్యేకమైనటువంటి పూజా విధానాలు ప్రతి ధనుర్మాసంలో కూడా జరుగుతాయి. రేపు పదహారో తారీఖు ధనుర్మాసం మంగళవారం ఉదయం మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో ధనస్సు ప్రారంభమవుతుంది. మళ్ళీ పదహారో తారీఖు జనవరి వరకు ఈ వ్యవస్థ ఉంటుంది. ఈ మధ్యలో మాకు కొత్తగా వచ్చినటువంటి చైర్మన్ గారు, తర్వాత ధర్మకర్తలు అందరూ కూడా ఒక ఆలోచన చేశారు. సాధారణంగా జగన్నాథ స్వామి రథయాత్ర సమయంలోనే జనాలు రావడం, తర్వాత మిగతా విషయాల్లో రాకపోవడం, ఆ మిగతా సంవత్సరం అంతా మామూలుగా గడిచిపోవడం జరుగుతుంది. అలా కాకుండా మాకు జగన్నాథ స్వామి వారి దేవాలయం అంటే మన గవరపాలెంలోను తర్వాత ఇతర అనకాపల్లి మొత్తం అందరికీ కూడా చాలా విశేషమైన భక్తి ఉంది. కానీ దేవాలయంలోకి వచ్చి దాన్ని నమస్కారం చేసుకోవాలి, వెళ్ళాలి, ఈ అలవాటు తక్కువ ఉంది. ఆ అలవాటు వృద్ధి చేయాలనేటువంటి సదుద్దేశం చేత మా చైర్మన్ గారు వాళ్ళందరూ ఒక మంచి ప్లాన్ చేశారు, ఒక ఆలోచన చేశారు. ఆ ఆలోచన ఏంటంటే లక్ష ప్రదక్షిణ కార్యక్రమం అని చెప్పి రేపు పదహారో తారీఖు మంగళవారం నుంచి పదహారు ఫిబ్రవరి వరకు, జనవరి జనవరి పదహారు వరకు ఆ కార్యక్రమాన్ని చేపట్టారు. ఎవరు ఎంత శక్తి ఉంటే అంతమంది కూడా వచ్చి దేవాలయం చుట్టూ, పెద్ద దూరం కాదు కాబట్టి చాలా కౌంట్ కూడా చాలా సదుపాయంగా జరుగుతుంది, తక్కువ పరిధిలో తిరుగుతాం కాబట్టి ధ్వజస్తంభం మీదుగా స్వామివారి చుట్టూ ప్రదక్షిణం చేసి ఎంతమంది ఎన్ని చేశారో ఓ చీటి మీద రాసారు, అక్కడ డబ్బా పెడతారు. ఆ డబ్బాలో వేసేస్తే లక్ష ప్రదక్షిణలకి పూర్తవుతుంది. ఎప్పుడైతే లక్ష ప్రదక్షిణలు పూర్తవుతాయో మనం అందరం కూడా పరిపూర్ణంగా చేసినట్టుగా దీనికి ఆలోచన ఉంటుంది. అంటే జనాల్ని దేవాలయంలోకి రప్పించాలని హిందూ సాంప్రదాయాన్ని కాపాడాలి అంటే జనాలు దేవాలయంలోకి రావాలి. జనాలు దేవాలయంలోకి రావాలంటే ఏదో ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలి, అది మంచి కార్యక్రమం అయి ఉండాలి. ఇన్ని సదుద్దేశంతో మంచి ఆలోచన చేసి మా చైర్మన్ గారు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. కాబట్టి ప్రతి వారు రేపు మంగళవారం నుంచి ఉదయం పూట ఎక్కువ వస్తే ధనుర్మాసం కాబట్టి ప్రసాద వితరణ కూడా చక్కగా చేస్తాం. అన్నీ కూడా తప్పకుండా వచ్చి ప్రసాదాలు తీసుకుని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా సవనీయంగా మనవి చేస్తున్నాం. ఈ విషయాలన్నీ కూడా మనకి మన నాయకులైనటువంటి రామకృష్ణ గారు వాళ్ళు అందరూ కూడా, అంటే నాయకుల పేర్లు అవన్నీ కూడా పెద్దలు మన ధర్మకర్త గారు మనవి చేస్తారు. రామకృష్ణ గారు మొదటి నుంచి కూడా వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కూడా ఈ దేవాలయంలో ఇప్పుడు మనం ఈ మండపంలో కూర్చున్నామంటే వారి తండ్రి గారు అయినటువంటి సుబ్రహ్మణ్యం గారి తాలూకా దయ వల్లే ఈ నిర్మాణాలు అన్నీ కూడా జరిగాయి. అప్పట్లో మా చిన్నప్పుడు మా చిన్న రామచంద్రమూర్తి గారు వాళ్ళు ఉన్నప్పుడు చైర్మన్ ఉన్నప్పుడు సుబ్రహ్మణ్యం గారు వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి భోజనాలు చేసి లిస్టులు రాసి ఆ చందాలు చేసి చేసేటువంటి ఆలోచన ఉంది.
రామచంద్రమూర్తి.
కాబట్టి ఆ పెద్దలందరూ కూడా మనకి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తారు. ఈ విషయాలన్నీ కూడా పెద్దలు మనకి మా ధర్మకర్తల వారు తెలియ.